తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మరి కాసేపట్లో అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారులను అలర్ట్ చేసి తుఫాను ప్రభావిత జిల్లాల్లో ప్రత్యేక అధికారులను నియమించారు. ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లకుండా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను సన్నద్ధమైన మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, మోందా తుఫాను ప్రస్తుత స్టేటస్ ఏంటి, ఎక్కడ ఉంది, అసలు ఎప్పటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది?
సంబంధించి ఇప్పుడే దాని ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇది ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే గంటకి 15 కిలోమీటర్ల వేగంతో కూడా ఇది కదులుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఉదయానికి ఇప్పటికి సంబంధించి దాదాపు 100 కిలోమీటర్లకు తీరానికి సంబంధించి కూడా దగ్గరకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఇది చూసుకున్నట్లయితే ఆగ్నేయ బంగాళాఖాతంలోని నైరుతి మరియు ఆగ్నేయ ప్రాంతాలపై చెన్నైకి తూర్పు భాగాన 560 కిలోమీటర్ల దూరంలో, అలాగే కాకినాడ ఆగ్నేయ భాగాన 620 కిలోమీటర్ల దూరంలో, ఇక గోపాలపురం ఒడిశాకు సంబంధించి 790 కిలోమీటర్ల దూరంలో కూడా ఉంది. ఇక పోర్ట్ బ్లెయిర్ అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించి 810 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది రాబోయే 12 గంటల్లో నైరుతి మరియు ఆగ్నేయ బంగాళాఖాతంలో తీరం వాయువ్య దిశగా కూడా తీరం దాటబోతుందని చెప్పుకోవచ్చు. దీని ప్రభావంతో ప్రధానంగా రేపు అయితే దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. తీరం దాటిన తర్వాత ఖచ్చితంగా 2 రోజుల పాటు అయితే దీని ప్రభావం ఎక్కువ ఉంటుందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ రాత్రి సాయంత్రానికైతే మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్టుగా కూడా అటు వాతావరణ శాఖ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక గంటకి తీరం వెంబడి 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. గరిష్టంగా అయితే 110 కిలోమీటర్ల వేగంతో, అంటే 2013లో హుదూద్ తుఫాన్ అనేది 180 కిలోమీటర్లు ఫర్ అవర్కి అయితే వీధురు గాలులు వీచిన నేపథ్యంలో ఆల్మోస్ట్ ఆ ఎఫెక్ట్ అనేది కూడా ఇప్పుడు ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఉంటుందనేది కూడా అటు అధికారులు కూడా అంచనా వేసిన పరిస్థితి అయితే ఉంది. దీని ప్రభావంతో అంటే ఇవాళ ప్రధానంగా చూసుకుంటే ఈ తుఫాన్ వల్ల నెల్లూరుకి, అలాగే ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నంలో అతి భారీ వర్షాలు ఇప్పటికే స్టార్ట్ అయినాయి అని చెప్పుకోవచ్చు. ఇక నంద్యాల, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలకు సంబంధించి అయితే భారీ వర్షాలు పడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక దీని ఎఫెక్ట్తో ప్రధానంగా రేపు అంటే అధికారులు మొత్తం కూడా ఇవాళ తీరానికి దాటుతుంది కాబట్టి ఇవాళ సాయంత్రానికి తీరం దాటిన తర్వాత దీని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ప్రధానంగా రేపు మాత్రం అలర్ట్గా ఉండాలంటూ కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఒకసారి రేపు వెదర్ చూసుకుంటే కూడా దీని ప్రభావంతో రేపైతే ప్రకాశం, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాలో రేపు అతి భారీ వర్షాలు పడతాయి అంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, నంద్యాల, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో అయితే భారీ వర్షాలు పడతాయి అంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పింది. అంటే పూర్తిగా దాదాపు ఆల్మోస్ట్ 19 జిల్లాలకి పైగా కూడా ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఎఫెక్ట్ ఉండబోతుంది. దానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం అటు సీఎం చంద్రబాబు కూడా సచివాలయం చేరుకున్నారు. సంబంధిత అధికారులతో కూడా ఆయన రివ్యూ మీటింగ్ కూడా కొనసాగుతూ ఉంది. అంటే పూర్తిగా అధికారులను అప్రమత్తం చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల మీద కూడా అటు సీఎంకి వివరించిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు నష్టం కలగకుండా అలాగే ఆస్తి నష్టం జరగకుండా చూడాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.
రైట్ రాజేష్, సీఎం చంద్రబాబు అయితే ప్రత్యేకంగా ఈ మొంథా తుఫాన్ గురించి స్పెషల్గా కొంతమంది అధికారులను నియమించి మరీ ముందస్తు జాగ్రత్తలు తీసుకోమని ఆదేశించినట్లుగా తెలుస్తుంది.
అలాగే
దీనిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఖచ్చితంగా అయితే పూర్తిగా అటు స్పెషల్గా ఈ తుఫాన్కు సంబంధించిన ప్రభావిత ఏరియాలో సీఎం చంద్రబాబు అయితే ప్రత్యేకంగా అధికారులను కూడా నియమించారు. అధికారులు కూడా ఆయా జిల్లాలకు చేరుకున్నారు. ఎప్పటికప్పుడు తుఫాను పరిస్థితుల మీద అటు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అలాగే ప్రత్యేకంగా కూడా 19 మంది అధికారులను నియమించారు. వాళ్ళు పూర్తిగా అటు కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేశారు. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా వాళ్ళని అందుబాటులో ఉండే విధంగా కూడా వాళ్ళకి కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లను కూడా ఇచ్చారు. ఇంకా అంతేకాకుండా ఏదైతే ఈ తుఫాను ప్రభావం ఉంటుందో ఆ ప్రభావం ఉన్న జిల్లాల్లో అటు పాఠశాలలు కూడా సెలవులు ఇప్పటికే ప్రకటించారు. పూర్తిగా కలెక్టర్లు, ఎస్పీలు అయితే దీని మీద ఎప్పటికప్పుడు సమాచారాన్ని అటు అధికారులు వాళ్ళ పై అధికారులు కూడా చేరవేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా తీర ప్రాంతాలకు సంబంధించి అటు పూర్తిగా అధికారులు దృష్టి పెట్టారు. ఏదైతే తీర ప్రాంతాల్లో సంబంధించి దాదాపు 30 ప్రాంతాల్లో అయితే ఈ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీర ప్రాంతాలకు సంబంధించిన ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళాలి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం 19 కోట్లు కూడా రిలీజ్ చేసింది. అటు ఎవరైతే ఈ తుఫాను బాధితులు ఉంటారో ఆ బాధితులకు సంబంధించిన ఆహారం కావచ్చు, పండ్లు కావచ్చు, పాలకు సంబంధించి ప్రత్యేకంగా 19 కోట్లను కూడా రిలీజ్ చేసింది. అంటే ఫండ్స్ కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రజల్ని పూర్తి స్థాయిలో కాపాడే విధంగా కూడా అధికారులు అలర్ట్ అయ్యారు. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు 19 ఏరియాల్లో కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించి ఒక్కొక్క టీంలో 30 మంది సభ్యులు ఉంటారు. అలాగే 7 ఎన్డీఆర్ఎఫ్, 9 ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఇప్పటికే ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా అవసరమైతే పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తీసుకురావడానికి అయితే సన్నాహాలు కూడా చేస్తుంది. ఇంకా ప్రత్యేకంగా కూడా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా అవసరమైతే హెలికాప్టర్లను కూడా అందుబాటులో ఉండే విధంగా సిద్ధం చేసింది. ఇక తీర ప్రాంతాలకు సంబంధించి దాదాపు 8 తీర ప్రాంతాలలో పూర్తిగా అటు బీచ్లకు సంబంధించి టూరిస్టులను కూడా రావద్దంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇక మత్స్యకారులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 30 బోట్లు అనేది వేటకెళ్ళిన సందర్భంగా నిన్న ఈవినింగ్ వరకే అవి తీరానికి చేరుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దాదాపు 4 నుంచి 5 బోట్లు కూడా మత్స్యకారులు కూడా మళ్ళీ వాళ్ళ మధ్యాహ్నం వరకు కూడా తీరానికి వచ్చే విధంగా కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇక ప్రజలకు సంబంధించి చాలా కేర్గా ఉండాలి అంటూ కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని కూడా అలర్ట్ చేసింది. ఏదైతే హోర్డింగులు కావచ్చు, పూర్తిగా ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి. అలాగే వెదర్ అప్డేట్స్ అనేది తమ ఫోన్లకి ప్రభుత్వం డైరెక్ట్గా ఇస్తుంది కాబట్టి బయట జరిగే సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ నమ్మొద్దంటూ కూడా ఇప్పుడు అటు ప్రజలను కూడా అప్రమత్తం చేసింది. అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మొంథా తుఫాన్కి సంబంధించి చాలా సీరియస్గా పనిచేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏంటంటే 2013 తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ ఇలాంటి తుఫాన్ అనేది రావటం, దాని ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుంది. ఎందుకంటే కాకినాడ తీరంలోనే ఇవాళ సాయంత్రానికి ఇది తీరం దాటబోతుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేది కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. అటు వాతావరణ శాఖ అధికారులకు సంబంధించిన వాళ్ళతో పాటు అటు ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఒక ప్రజలకు అవసరమైన సరుకులు అందించే విధంగా అటు సివిల్ సప్లై కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు సంబంధిత అధికారులు మొత్తాన్ని కూడా అలర్ట్ చేశారు. ఈ 3 రోజుల పాటు ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా అంతేకాకుండా సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఇన్ఛార్జీల మంత్రులు కూడా దిశానిర్దేశం చేశారు. పూర్తిగా అటు కార్యకర్తలు కూడా ప్రజలకి సంబంధించి సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక పంచాయతీ శాఖకు సంబంధించిన అధికారులను కూడా అటు డిప్యూటీ సీఎం అలర్ట్ చేశారు. పూర్తిగా అటు కాకినాడ తీరంలో ఉప్పాడ, కాకినాడ ప్రాంత ప్రజలకు సంబంధించి ప్రధానంగా ఈ తుఫాను ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా కూడా అటు కాకినాడ కలెక్టర్తో డిప్యూటీ సీఎం పూర్తిగా మాట్లాడారు. ఆయనకు అందుబాటులో ఉండే విధంగా కూడా అటు ఆదేశాలు జారీ చేశారు. అంటే పూర్తిగా ఈ మొంథా తుఫానుకు సంబంధించి ఎలాంటి పరిస్థితులు ఎదురు వచ్చినప్పుడు కూడా ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ప్రత్యేకించి నిన్న హోమ్ మినిస్టర్ కూడా దీని గురించి మాట్లాడుతూ ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలు ఉండి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా ఉండాలి, ఏదైనా అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి రావాలంటూ కూడా అటు చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ అనేది అందుబాటులో తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, దాన్ని ఉపయోగించుకోవాలి. పూర్తిగా వెదర్కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, ఏదైనా న్యూస్ కావచ్చు, అన్నీ కూడా ఆ వాట్సాప్ గవర్నెన్స్లో అందుబాటులో ఉంచామంటూ కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే పూర్తిగా అయితే ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది నేపథ్యంలో ఈ 3 రోజుల పాటు ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు అధికారుల మీద దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు అధికారులతో ఉంటూ పూర్తిగా వాతావరణ శాఖకు సంబంధించిన అప్డేట్స్ అనేది తెలుసుకుంటూ ఉన్నారు. ఎక్కడైతే ఈ ఎఫెక్ట్ ఉంటుందో ఆ ఎఫెక్ట్ ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా మరికొంతమంది ఎక్కువ అధికారులను కూడా, ఎక్స్ట్రా అధికారులను కూడా నియమించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక పూర్తిగా ఈ ఎఫెక్ట్ అనేది కొద్దిసేపటి క్రితం మొంథా తుఫాన్కి సంబంధించి వర్షం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైన చర్యలు, ఎందుకంటే అటు మొంథా తుఫాన్తో పాటు ఏదైతే అటు ఇప్పటికే ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా నీళ్లు నిండుగా ఉన్నాయి కాబట్టి ఏదైతే పైనుంచి వచ్చే అవుట్ఫ్లో కావచ్చు, ఇన్ఫ్లో వాటర్ లెవెల్స్ని చూసుకొని ఆ ప్రాజెక్టులు కూడా ఇప్పటికప్పుడు వాటర్ని కూడా కిందకి పంపించే విధంగా అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కూడా ప్రత్యేకంగా అటు అలర్ట్ చేశారు. అంటే అన్ని డిపార్ట్మెంట్లు అయితే ఈ తుఫాన్ ప్రభావం ఉంటుంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు చాలా అలర్ట్గా ఉన్నాయి. దానికి సంబంధించి పూర్తిగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రాణ నష్టం అనేది లేకుండా చేయాలనేదే ప్రభుత్వ ఉద్దేశం అని తెలుస్తుంది. ఇక ప్రత్యేకించి అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ప్రత్యేకంగా అధికారులు నియమించి ఎప్పటికప్పుడు దీని మీద అటు CM Chandrababu review చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే తెలుసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. 3 రోజులు మాత్రం ఖచ్చితంగా ఈ మొంథా తుఫాన్ ప్రభావం ఉంటుందనేది తెలుస్తుంది. ప్రధానంగా ఇవాళ సాయంత్రం తీరం దాటిన తర్వాత రేపటి నుంచి అయితే దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇక 29వ తారీఖు వరకు కూడా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక తీర ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేక కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. గగన.
Right, thank you for the updates Rajesh.